హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను A S Rao Nagar బ్రాంచ్లో ఉన్న ANUTEX షాపింగ్ మాల్లో ఉన్నాను. ఫెస్టివ్ అండ్ వెడ్డింగ్స్కి యూజ్ అయ్యే, బ్రైడ్స్కి చాలా బాగా యూజ్ అయ్యే నెక్లెసెస్ అండ్ హారం కలెక్షన్ ఇప్పుడు చూద్దాం. And next another antique collection అండి. ఇది కూడా మనకి వెడ్డింగ్ కలెక్షన్, చాలా లైట్ వెయిట్లో అయితే ఉంటుంది. మనకి నెక్ పీస్ చూసుకుంటే కనుక ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారండి. మినిమల్ స్టోన్స్ అయితే యూజ్ చేశారు. ఓన్లీ మనకి బోత్ సైడ్స్ చూసుకుంటే డ్రాప్ షేప్లో ఎమరాల్డ్ స్టోన్స్ ఇచ్చారండి. అండ్ కింద పెండెంట్ దగ్గర కూడా ఒక డ్రాప్ షేప్లో ఎమరాల్డ్ స్టోన్ అయితే ఇచ్చారు. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి సింపుల్గా చాలా ట్రెడిషనల్గా రూబీ పొటాస్ ఇచ్చారు. డ్రాప్లెట్స్ కూడా ఎక్కడ స్టోన్స్ అండ్ బీడ్స్ అయితే యూజ్ చేయలేదండి. సో కంప్లీట్గా గోల్డ్ లుక్ కావాలి, బ్రైడ్కి కంప్లీట్గా గోల్డే కావాలి అనుకున్న అనుకున్న వాళ్ళు కూడా ఇలాంటి ఆర్నమెంట్స్ అనేవి చూస్ చేసుకోవచ్చు. యాంటిక్ కలెక్షన్ కాబట్టి ఎప్పుడూ ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ మోడల్ అండి. అండ్ హారం కూడా చూసుకుంటే మనకి మంచి యాంటిక్ కలెక్షన్ అయితే చాలా ట్రెడిషనల్గా అయితే ఇచ్చారు. అండ్ పెండెంట్ మెయిన్ హైలైట్ ఉంటుందండి ఇక్కడ, ఎందుకంటే దీనికి ఎమరాల్డ్ బీడ్స్ అయితే ఫినిష్ చేశారు. ఇక్కడ చిన్న చిన్న సౌత్ సీ పర్ల్స్ అయితే వచ్చేసాయండి. మిడిల్లో అమ్మవారి ఐడల్ కూడా ఎంత నీట్గా డీటెయిలింగ్ మీరు దగ్గర నుంచి చూస్తే కనుక డీటెయిలింగ్ అయితే చాలా నీట్గా కనిపిస్తుంది. సెల్ఫ్ కార్వింగ్ ఇచ్చారు. అండ్ స్టార్టింగ్ నుంచి చూసుకుంటే మనకి పీకాక్స్ అండ్ అలాగే ఫ్లోరల్ డిజైన్, మ్యాంగో డిజైన్ అలా ఇచ్చారండి one by one. So two sides కూడా డ్రాప్ షేప్లో ఎమరాల్డ్ బీడ్స్ స్టోన్స్ అయితే మనకి హైలైట్ చేశారు. కింద కూడా ఎమరాల్డ్ బీడ్స్ అయితే వచ్చేసాయి. సో దీని వెయిట్ కూడా చాలా రీజనబుల్ వెయిట్ అండి. నెక్లెస్ వెయిట్ అయితే gross weight twenty four point seven six and net weight twenty two point one zero అండి. జస్ట్ రెండున్నర తులాల్లోనే మనకి నెక్లెస్ అయితే వచ్చేస్తుంది. హారం కూడా మనకి gross weight sixty three point two one and net weight వచ్చేసి fifty three point nine nine అండి. సో ఇంత లైట్ వెయిట్ కలెక్షన్లో మీకు ఎక్కడ దొరకదండి. ఒకసారి ANUTEX షాపింగ్ మాల్ని విజిట్ చేసి డిఫరెంట్ కలెక్షన్ అండ్ ప్యాటర్న్ కూడా చెక్ చేసి మాత్రమే మీరు షాపింగ్ చేయండి. మన దగ్గర కస్టమైజేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ అనదర్ ప్యాటర్న్లో మనకి నెక్లెస్ అండ్ హారం కలెక్షన్ అండి. బ్రైడల్ కలెక్షన్, యాంటిక్ కలెక్షన్ ఇది. సో మనకి నెక్లెస్ స్టార్టింగ్ నుంచి చూసుకుంటే కనుక మంచి ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు. బోత్ సైడ్స్ కూడా ఓవెల్ షేప్లో ఎమరాల్డ్ స్టోన్స్ అయితే హైలైట్ చేశారండి. చాలా మినిమల్ స్టోన్స్ అయితే యూజ్ చేశారు. అండ్ మిడిల్లో పెండెంట్ షేప్లో కూడా ఆల్ ఓవర్ మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే ఇచ్చారండి. మిడిల్లో ఒక మంచి ఫ్లవర్ ఇచ్చారు. చుట్టూ కూడా మనకి మ్యాంగో షేప్లో డిజైన్ అండ్ డ్రాప్లెట్స్ కూడా గోల్డ్తోనే మనకి ఇచ్చారు. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి రూబీ పొటాస్ అయితే ఉంటున్నాయి. సో ఎక్కడ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్స్ వేసుకోవాల్సి, అంటే మీరు అనుకుంటూ ఉంటారు కదా ఓన్లీ గ్రీన్ కలర్లో బీడ్స్ ఉంటే మనం గ్రీన్ శారీసే కట్టుకోవాలి, గ్రీన్ డ్రెస్సెసే వేసుకోవాలి అని. అలా కాకుండా ఓన్లీ గోల్డ్లో ఆర్నమెంట్స్ ఉంటే ఏ కలర్ అవుట్ఫిట్కైనా చాలా బాగా సెట్ అయిపోతూ ఉంటాయి. చాలా లైట్ వెయిట్లో అయితే ఉన్నాయి. అండ్ మనం హారం కూడా చూసుకుంటే కనుక కంప్లీట్గా ఎక్కడ మనకి గాడెస్ అనేది ఇవ్వకుండా ఆల్ ఓవర్ మనకి floral design and western design మాత్రమే డిజైన్ చేశారు. కానీ ఆర్నమెంట్ చూసుకుంటే చాలా మంచి ట్రెడిషనల్ లుక్ అయితే ఉంటుంది. అండ్ కింద హ్యాంగింగ్స్ కూడా చూస్తే మంచి పేస్టల్ కలర్లో రియల్ బీడ్స్ అయితే మనకి ఇక్కడ అటాచ్ చేశారండి. దానిపైన కూడా చిన్న చిన్న రైస్ పర్ల్స్ ఇచ్చారు.
సో మినిమల్ స్టోన్స్ ఉన్నాయండి, అన్నీ కూడా రూబీ పొటాసే, చాలా ట్రెడిషనల్గా ఉంటాయి. థిక్ రెడ్ కలర్ మనకి బోత్ సైడ్స్ కూడా టూ సైడ్స్ రెక్టాంగులర్ షేప్లో ఎమరాల్డ్ స్టోన్స్ అయితే ఇక్కడ అటాచ్ చేశారు, దాంతో హైలైట్ చేయడం జరిగింది హారంలో. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి పీకాక్ డిజైన్ అండ్ ఇక్కడ పెండెంట్లో కూడా peacock design with floral design చూసారు కదా, చాలా light weight. And necklace weight వచ్చేసి మనకి twenty two point two four and net weight twenty point three nine అండి. సో చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ హారం వెయిట్ మనకి gross weight fifty seven point nine eight and net weight forty nine point six nine అండి. సో జస్ట్ మనకి ఎనిమిది తులాల్లోనే, ఎనిమిది తులాల లోపే ఈ నెక్లెస్ అండ్ హారం అనేది వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ కొంచెం హెవీగా మనకి యాంటిక్ కలెక్షన్లో ట్రెడిషనల్ jewellery కావాలి అనుకుంటే బ్రైడ్స్కి సో ఇలాంటి ఆర్నమెంట్స్ చాలా బెస్ట్ చాయిస్ అండి. ఒకటి కాదు రెండు కాదు, చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే మన ANUTEX షాపింగ్ మాల్లో ఎప్పుడు కూడా అవైలబుల్లో ఉంటుంది. కస్టమైజేషన్ కూడా అవైలబుల్లో ఉంటుంది. సో మనం యాంటిక్ కలెక్షన్ అని చూస్తున్నాం, ఎవర్ గ్రీన్ ట్రెండింగ్లో ఉంటుంది మోడల్ కూడా ఎప్పుడు మనకి. మనకి నెక్ పీస్ చూసుకుంటే మంచి బ్యూటిఫుల్ చోకర్ ఇచ్చారండి. చాలా అంటే చాలా ట్రెడిషనల్గా ఇచ్చారు. ఇలాంటి డిజైన్ మాత్రం మీరు ఎక్కడ చూసుంటారు, ఇది మాత్రం గ్యారంటీ. ఎందుకంటే డిజైన్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఆల్ ఓవర్ కూడా బోత్ సైడ్స్ మనకి ఇలా పీకాక్స్ డిజైన్ ఇచ్చారు విత్ the ruby potas. And మిడిల్లో కూడా మనకి రాధాకృష్ణులండి. సో రాధాకృష్ణులు మ్యారేజ్ చేసుకుంటున్నట్టుగా అలా మంచి బ్యూటిఫుల్ పెండెంట్ లాగా ఆ డిజైన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. చూసారు కదా, ఒక బ్రైడ్ అండ్ గ్రూమ్ ఇద్దరు కూడా మ్యారేజ్ చేసుకుంటున్నట్టు ఆ కాన్సెప్ట్ అయితే ఇక్కడ డిజైన్ చేశారు. సో మొత్తం కూడా ఫ్లోరల్ డిజైన్ అండి. అండ్ ఇక్కడ కూడా చూసారు కదా సన్నాయి ఊదుతున్నట్టుగా డిజైన్ కూడా. సో చాలా బాగుంది. అండ్ కింద బీడ్స్ కూడా చూసుకుంటే మనకి రియల్ ఎమరాల్డ్ బీడ్స్ ఇచ్చారండి. అండ్ దీనికి చిన్న చిన్న డ్రాప్లెట్స్ కూడా మనకి గోల్డ్ బాల్స్ అయితే ఇచ్చారు. So different pattern, different design అండి. కాన్సెప్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. మంచి చోకర్ అండి, బ్యూటిఫుల్, చాలా లెందీ చోకర్, చాలా లైట్ వెయిట్లో అయితే ఇచ్చారు. అండ్ దీని gross weight fifty nine point two nine and net weight వచ్చేసి fifty three point zero seven grams అండి. So beautiful antique collection choker, traditional choker. And దీనికి మ్యాచింగ్ హారం చూద్దామండి. ఇది కూడా బ్రైడ్స్కి చాలా హెవీగా ఉంటుంది, కానీ చాలా లైట్ వెయిట్లో అయితే ఉంటుంది. మనం స్టార్టింగ్ నుంచి చూసుకుంటే ఇలా పీకాక్ డిజైన్స్ ఇచ్చారండి. అండ్ మనకి హాఫ్ నుంచి చూసుకుంటే టూ లేయర్స్కి అయితే స్టార్ట్ చేశారు. అండ్ ఇక్కడ చూసుకుంటే పీకాక్స్ అండ్ అమ్మవారి ఐడల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి. పెండెంట్లో మాత్రం పెద్ద అమ్మవారి ఐడల్ ఇచ్చారు, goddess design. So neat carving and floral design కూడా ఉంటుంది. అండ్ మినిమల్ స్టోన్స్ యూజ్ చేశారు. డ్రాప్ షేప్లో ఎమరాల్డ్ స్టోన్స్తో హైలైట్ చేశారు. అండ్ దాని చుట్టూ కూడా రూబీ పొటాస్తో ఇలా బిల్డ్ చేశారు. అండ్ కింద డ్రాప్లెట్స్ కూడా చూసుకుంటే real emerald beads with rice pearls. దీని వెయిట్ కూడా చాలా మినిమల్ వెయిట్ అండి. దీని gross weight seventy nine point seven eight and net weight sixty seven point seven one అండి. సో చాలా లో వెయిట్ అండి. మంచి antique collection, ever green trending ఎప్పుడు కూడా. సో ఇలాంటి డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా మన ANUTEX షాపింగ్ మాల్లో ఎప్పుడు అవైలబుల్లో ఉంటాయి. కస్టమైజేషన్ కూడా అవైలబుల్లో ఉంటుంది కాబట్టి మీకు కావాల్సిన వెయిట్లో మీకు కావాల్సిన డిజైన్ని మీరు కస్టమైజేషన్ చేయించుకోవచ్చు.
నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. చూసారు కదండి బ్యూటిఫుల్ గోల్డ్ కలెక్షన్. సో ఈ కలెక్షన్లో మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. అలాగే ఇంట్లో ఉండి కూడా షాపింగ్ చేయాలనుకుంటే మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. సో ఈ రోజు కలెక్షన్ మీకు నచ్చితే ఒక్కసారి షాప్ని విజిట్ చేయండి. మన గోల్డ్ కలెక్షన్ ఉన్న ANUTEX షాపింగ్ మాల్ వచ్చేసి A S Rao Nagar branch and Malkajgiri. Next ఎపిసోడ్లో మళ్ళీ మీట్ అవుదాం. నమస్తే.